హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకందరికీ కూడా ఈ ఉదయకాల శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క కృపా వాత్సల్యం మీకు అందరికీ తోడైండి ఈరోజు అంతట్లో నడిపించును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించుకుందాము. దావీదు రాసిన కీర్తనల గ్రంథము 71వ కీర్తన 15వ వాక్యము. దావీదు రాసిన కీర్తనల గ్రంథము 71వ కీర్తన 15వ వాక్యము. నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును. నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దావీదు గారు చెప్తున్నటువంటి మాట అన్నమాట. నోరు ఏం చేస్తుందంట? ఆయనను గురించి వివరిస్తుందంట, ఆయన నీతిని, ఆయన రక్షణ. మరి 10 నిమిషాల, 20 నిమిషాల, అర్ధ గంటనా అంటే కాదు, దినమెల్లా దినమెల్లా నోరు ఆయన నీతిని, ఆయన యొక్క రక్షణను వివరిస్తా పోతుందంట. అంటే సువార్త ప్రకటిస్తా పోతుంది నోరు. మీ నోర్లు ఏం చేస్తున్నాయి? మీ నోర్లు ఏం చేస్తున్నాయి? మీ నోర్లు ఇతరుల గురించి మాట్లాడటం, ఇతరుల గురించి పొగడటం, ఇతరులను మెప్పించటం, ఇతరులను తిట్టటం, ఇతరులను శపించటం, కుటుంబాల్లో కలహాలు, బయట వాళ్ళతో కలహాలు. దేవుని గురించి నువ్వు కూడా దావీదులాగా వివరించే నోరుగా నీ నోరు మారితే ఎంత బాగుంటుంది. అందుకే దావీదు యొక్క నోరు దినమెల్లా ఆయనను గురించి, ఆయన నీతిని, ఆయన రక్షణ, ఆయన నీతిమంతుడు, ఆయన నీతిమంతుడు, ఆయన ఇచ్చిన రక్షణ గొప్పది. అటువంటి రక్షణను, ఆయన నీతిని, ఆయన రాజ్యమును, ఆయనను స్తుతించటమే దావీదుకు పని అయి ఉండింది. ఆయనను స్తుతించటమే, ఆయనను స్తుతించినాడు కాబట్టి ఆ దావీదు యొక్క స్థితి మారిపోయింది. అరణ్యంలో ఉన్న దావీదు అందలం ఎక్కినాడు. హల్లెలూయా. దేవుణ్ణి గురించి నీ నోరు వివరించేదిగా, ప్రకటించేదిగా, స్తుతించేదిగా మారితే నీ స్థితి ఏదైందో, నీ స్థితి, నీ పరిస్థితి అది ఎటువంటిదైనా, అనారోగ్యమా, సమస్యల, ఇబ్బందుల, ఇంకా రకరకాల బాధల, హీనస్థితి, దరిద్రపు పరిస్థితి, తృణీకరించబడిన బ్రతుక, ఎటువంటి బ్రతుకైనా జారిపోయి పడిపోయి అందరి ముందర హేళనైన బ్రతుక అయినా కానీ నీ నోరు కానీ ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని, ఆయన రక్షణను, ఆయనను స్తుతించటానికి నీ నోరు దినమెల్లా వాడబడితే నువ్వు కూడా ఒక గొప్పగా దేవుని యొక్క అద్భుతాన్ని చూడగలుగుతావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
ఎందుకంటే నోరిచ్చింది ఆయన కాబట్టి నీ నోటితో ఆయనను మాత్రమే స్తుతించాలి, ఆయనను గురించే మాట్లాడాలి, ఆయన నీతిని గురించి ప్రకటించాలి. ఆయనలో ఏ తప్పు దోషము లేదు, నీతిమంతుడు ఆయన. ఆయన నీతిమంతుడై ఉండి నీ కోసము ఆయన మౌనమైపోయినాడు. నీతిమంతుడై ఉండి ఆయన నీ కోసము ఆయన ఆ సిలువనెక్కినాడు, రక్తం కార్చినాడు. ఆయన నీ కోసం ఆ సిలువలో రక్తం కార్చి ప్రాణం ఇచ్చి ఆయన నీ కోసం యాగం చేసినాడు తన జీవితాన్ని, తన రక్తాన్ని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి నీ నోరు ఆయన రక్షణను వివరించగలుగుతుందా? ఆయన చేసినటువంటి ఆ రక్షణ కార్యము, ఆ విజయోత్సవము, ఆ యొక్క విజయోత్సవము ఏంటి అంటే ఆ యొక్క మరణ ముళ్ళును విరిచిన దేవుడు, మరణపు ముళ్ళును విరిచిన దేవుని గురించి వివరించగలుగుతుందా? కొంతమంది మూగల లెక్క మౌనమై ఉంటారు. మౌన స్థితి ఎక్కడికి దిగజారుస్తుందో తెలుసా? మిమ్మల్ని పాతాళంలోకి దిగజారుస్తుందని రాయబడింది. మౌనంగా ఉండొద్దు. నోరిచ్చిన దేవుని నోటితో ఒప్పుకుంటూ, నోటితో స్తుతిస్తూ, నోటితో ఆరాధిస్తూ, నోటితో అనేక మందికి వివరిస్తూ, నోటితో అనేక మందికి యేసుక్రీస్తు గురించి సువార్తను ప్రకటిస్తూ ఉండాలి. కానీ మీరు నోటిని వేరే వాటికి ఉపయోగించకూడదు. దుర్భాషలైనను, సరసోక్తులైనను, ఆ పోకిరి చేష్టలకైనను నీ నోరు ఉపయోగించాకు. జోకులు, అపహాస్యము, నవ్వులు వాటికి ఉపయోగించాకు నీ నోరు. కామెడీ చేసుకుంటూ బ్రతకొద్దు నోటితో. శపిస్తూ బ్రతకొద్దు నీ నోటితో. వేరే వాళ్ళను ఎక్కువగా పొగుడుతూ ఉండొద్దు నీ నోరు. వేరే వాళ్ళను శపిస్తూ ఉండొద్దు నీ నోరు. ఇంకా దేని కొరకు నువ్వు నోరు వాడుతున్నావు ఈ రోజున నువ్వు గమనించుకో. దావీదు ఎలా ఆయన కీర్తిని, ఆయన యొక్క రక్షణ, ఆయన ఇచ్చిన రక్షణను బట్టించి ఎలా నోరు దినమెల్లా వివరిస్తూ కూర్చుందో, నువ్వు కూడా ఆ నోరు వలె, దావీదు నోరు వలె నీ నోరు కూడా మార్చబడాలి. నీ నోరు కూడా మార్చబడాలి. నీ నోరు కూడా మార్చబడాలి. ఏం నేర్చుకుంటున్నావు బైబిల్లో అంటే ఏం లేదు, సున్నా. మందిరంకి వచ్చినప్పుడు మౌనం, మందిరంకి వచ్చినప్పుడు స్తుతించడం, మందిరంలో వచ్చినప్పుడు పాటలు పాడడం, మందిరంకి వచ్చినప్పుడు ప్రార్థించడం, వాక్యం చదవడం, ఇండ్లకి వెళ్ళిపోతే మామూలు బ్రతుకు, చల్లారిన బ్రతుకు. ఇంట్లో పాటలు పాడడానికి ఏమైనా అడ్డమా నీ నోటికి? స్వరమెత్తి పాటలు పాడుకుంటా సంతోషంగా నీ పనులలో ఉంటే ఎంత గొప్ప కార్యం జరుగుతుందో తెలుసా? స్తుతిస్తూ నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటే ఎంత గొప్ప కార్యం ఉంటుందో తెలుసా నీ ఇంట్లో? ఇతరులతో మాట్లాడేటప్పుడు ఏదో అవసరాన్ని పట్టించి మాట్లాడి తర్వాత అంతా యేసుక్రీస్తు గురించి నువ్వు చెప్పగలిగినట్లయితే నీ నోరు ఎంత బాగుంటుందో తెలుసా?
ఉదయకాలం లేచినప్పటి నుండి గొడవలు పడకుండా నోటితో ఎప్పుడు స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన చేస్తే నీ ఇంట్లో ఎంత దేవుని ఆత్మ, దేవుని సన్నిధి ఉంటుందో తెలుసా? ఒకసారి అట్టి అనుభవాల్లోకి రావాలని దేవుడు ఈ రోజున మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఈ నోరు ఇలా నిత్యము దినమెల్లా దేవుని గురించి, దేవుని స్తుతించడంలో, ఆరాధించడంలో, ఆయన రక్షణ ఇచ్చిన దాన్ని బట్టి ఆయన నీతిని, ఆయన యొక్క గొప్పతనాన్ని నువ్వు దినమెల్లా నోరు వివరించాలి అంటే ఏం చేయాలి అంటే, మన మత్తయి సువార్త 12వ అధ్యాయం 34వ వాక్యం మనం చూసినట్లయితే, ఈ నోరు అలాగ తెరచబడాలంటే ఇంకొక కార్యం జరగాల మీలో. అదేమంటే మత్తయి సువార్త 12:34, హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాటలాడును. హృదయము దేని చేత నింపబడుతుందో నోరు ఏం చేస్తుందంట? నోరు మాట్లాడుతుందంట. అంటే మెయిన్ నోటిలో స్తుతి రావాలన్నా, నోటిలో క్రీస్తు నీతి రావాలన్నా, రక్షణ రావాలన్నా, ఆయనను ఆరాధించాలన్నా, ఆయన గురించి గొప్పగా చెప్పాలన్నా హృదయము నింపబడాలంట. మొదట హృదయంలో అవన్నీ ఉండాలంట. నీ నోరు ఏం పలుకుతుందో ఆ పలుకులు అవన్నీ కూడా హృదయములో ఫిక్స్ అయి ఉండాలి, హృదయములో నిండి ఉండాలి, హృదయములో ఏమంటారు మెమొరీ దాంట్లో ఫుల్ అయి ఉండాలి. హృదయములో ఫుల్ అయిపోతే నోటికి ఆ మాటలు వస్తాయంట. అంటే హృదయము విన్న వాక్యాన్ని పట్టుకోవాలా, హృదయము ఆ దేవుని గురించి, యేసయ్య గురించి వివరించబడిన ఆ మాటలు హృదయములో నాటబడాలా, హృదయము నింపుకోవాలా, నింపుకోవాలా, నింపుకోవాలా. ద్రాక్ష అయిపోయినటువంటి ఆ రాతి బాణల్లోకి యేసుక్రీస్తు వారు ఏమన్నారు? నీటిని నింపమన్నాడు. ఇదిగో ఇప్పుడు నీ హృదయం ఒక రాతి బాణ, ఒక్కొక్క హృదయం ఒక బాణ అయితే నువ్వు నీటితో నింపితే ఆ నీరే వాక్యము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇదిగో వాక్యమును నింపుకున్నప్పుడు ఆ వాక్యము నువ్వు నింపుకొని, యేసుక్రీస్తు గొప్పతనాన్ని నింపుకొని, యేసుక్రీస్తు కార్యాలను నింపుకొని, యేసుక్రీస్తు యొక్క విజయాన్ని నింపుకొని, యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానాన్ని నువ్వు నింపుకున్నప్పుడు నువ్వు నీ నోటితో అలాగా వివరిస్తూ వెళ్తావు. అది అలసట లేకుండా దినమెల్లా వివరిస్తావు, అలసిపోకుండా నోరు దినమెల్లా ప్రకటిస్తావు. అందరూ నీ దగ్గరకు వచ్చి కూర్చోవాలంటే కూడా భయపడతారు. నోరు తెరిస్తే యేసయ్య గురించి భయపడితే భయపడని గాక, వస్తే విని లోబడి రక్షింపబడతారు, లేదంటే దూరం అయిపోతారు. నీ నోరు మాత్రము వాళ్ళకు అనుకూలంగా నీ నోరు ఉండకూడదు. దురద చెవులు కలిగిన వాళ్ళు వస్తారు, వాళ్ళని సంతోషపరచడానికి నీ నోరు దేవుడు నీకు ఇవ్వలేదు.
నీ నోరు దేవుడు వాళ్ళని వీళ్ళని సంతోషపరచడానికని, నీ నోటి మాటల వల్ల వాళ్ళు ఆ హ్యాపీ ఫీల్ అవ్వాలని, నీ నోటి మాటల వల్ల వాళ్ళు ఏదో పొందుకోవాలని కాదు. నీ నోరు దేవుడిచ్చినాడు గనక నీ నోటితో దినమెల్లా దేవుని గురించి వివరించు, ఇతరులకు వివరించు. అంటే నీ నోరు మాట్లాడాలి అంటే, నీ నోరు వివరించాలి అంటే, నీ నోరు స్తుతించాలంటే, నీ నోరు పాటలు పాడాలంటే, నీ నోరు వాక్యం చదవాలంటే, నీ నోరు 10 మందిలో ధైర్యంగా లేపబడాలంటే ఆ నోటికొచ్చే మాటలు ముందు ఎక్కడుండల్లా? హృదయంలో నింపబడాలా, హృదయములో నింపబడాలా, హృదయములో ఉండాలా, హృదయములో రాయబడాలా, హృదయములో ఆ వాక్కులన్నీ నిలవన్నప్పుడు ఆటోమేటిక్గా నోటికి మాటలు వస్తాయి. మరి మీ హృదయాలు వాక్యమును పట్టుకుంటున్నాయా? వాక్యమును రాసుకుంటున్నాయా? వాక్యమును భద్రపరుచుకుంటున్నాయా? వాక్యము సాతానుగాడికి వచ్చి ఎత్తుకొని పోకుండా హృదయములో వాక్యము స్థిరపరచబడుతుందా? ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము హృదయంలో స్థిరపరచుకునేటట్టుగా శ్రద్ధ కలిగి, ఆసక్తి కలిగి, ఆశ కలిగి విని, రాసుకొని, పఠించి, ధ్యానించి. అందుకే అంటారు కీర్తన మొదటి అధ్యాయము మొదటి వచనంలో మూడో వచనంలో, దీవారాత్రములు నేను ధర్మశాస్త్రమును ధ్యానించ. వాళ్ళు నీటి కాలువల యోర్న నాటబడిన చెట్టు వలె ఎప్పుడు ఫలిస్తూ ఉంటారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దీవారాత్రములు ధ్యానించాలంట, దీవారాత్రాలు ధ్యానించాలా. అప్పుడు వాక్యం ఎప్పుడు నువ్వు దీవారాత్రాలు ధ్యానిస్తావో అప్పుడు నీ నోరు ఆ వాక్కులన్నీ హృదయంలోకి నింపబడతాయి. అప్పుడు నోరు దినమెల్లా ఆయనను గురించి వివరిస్తుంది, దినమెల్లా ఆయనను గురించి ప్రకటిస్తుంది, దినమెల్లా ఆయనను గురించి స్తుతిస్తుంది, దినమెల్లా ఆయనను గురించి గొప్పగా చెప్పుకుంటుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక విన్నవారు, ఈ వాక్యం విన్న వాళ్ళందరూ కూడా మీ నోరును వ్యర్థంగా మీ నోటిలో నుండి వచ్చేది ఏదొస్తుందో మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, సరి చేసుకోండి. నీ నోరు దేవుడిచ్చినాడు, నీ నోరు దేవునికి ఉపయోగపడాలి. నీ నోరు దేవుడిచ్చినాడు, ఆ నోటికి శక్తిని ఇచ్చినాడు, ఆ శక్తిని నువ్వు ఉపయోగించుకోవాలా. స్తుతించటం, ఆరాధించటం, వాక్యం చదవటం, ఇంట్లో గట్టిగా స్వరమెత్తి పాటలు పాడడం కూడా నేర్చుకోండి. ఇళ్ళల్లో ఉన్న దయ్యాలు వెళ్ళిపోతాయి, ఇళ్ళల్లో ఉన్న మౌనపు దయ్యాలు వెళ్ళిపోతాయి. గట్టిగా పాటలు పాడి గట్టిగా వాక్యం చదివితే ఆ వాక్యము అలాగ అందరి చెవులలోకి వెళ్ళిపోతుంది, ప్రశాంతత వస్తుంది, సమాధానం వస్తుంది, నెగటివ్ థాట్స్ రావు. కనుక ఇవన్నీ కూడా మీరు నేర్చుకోవాలని దేవుడు ఈ రోజున మీతో మాట్లాడుతున్నాడు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. Amen, amen, amen.
ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. నిజంగా నా తండ్రి, మీరు ఇచ్చిన నోటిని బహు జాగ్రత్తగా నీ కోసం వాడబడే కృప విన్న వారికి అందరికీ దయచేయండి. బోధిస్తున్నాగా నాయన, వింటున్న వారి హృదయాలు నాయన ఈ వాక్కులు వింటుంటేనే వారి హృదయాల్లో ఒక గొప్పగా కార్యము జరిగించమని నీ యొక్క పరిశుద్ధాత్మ కార్యము జరిగించాల్సిందిగా ప్రార్థిస్తూ నాయన, వారి నోటి కంపుగా ఉండకుండా వారి నోరు ఇంపుగా నేను ఇంపైన సువాసన భరితమైనటువంటి ఆ యొక్క స్తుతి యాగము చేసేటువంటి నోటిగా మార్చమని విన్న వారికి అందరికీ కార్యము జరిగించాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. దేవుడు మళ్ళీ దీవించునుగాక. Good morning, praise the Lord.